శ్రీ గురు వ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి అనవరి ఓం శ్రీమాత్రి నమ కామాక్షి దేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేవంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి విశ్వశ్వ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ కుంభరాశి యొక్క ఫలితాలు చూస్తే కుంభరాశి యొక్క నక్షత్రాదులు ధరిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతమిష నక్షత్రం నాలుగు పాదాలు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కుంభరాశి వరకు ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజ్యపూజ ఏడు అవమానం ఐదు అంటే వీళ్ళ యొక్క ఆదాయం మించినటువంటి ఖర్చులు పద్నాలుగా ఉంది ఆ యొక్క రాజ్యపూజ ఏడు హమానం ఐదు గౌరవించేటువంటి వారి ఏడు గురువు అంటే మిమ్మల్ని మంచి అని చెప్పేటువంటి వారు ఎక్కువగా పెరగడం చూడడం అనేటువంటి వారు తక్కువగా ఉండడం చాలా యోగప్రదంగా ఉంది ఇక్కడ మీకు ఇప్పటివరకు ఏ నరస ప్రభావం జరుగుతూ ఒక్కసారిగా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ కొంత యోగంగా మారాడు గురువు యొక్క శని కూడా అట్లానే ఈ యొక్క శని మీకు ఇప్పుడు ద్వితీయ స్థానం సంచారం గురువు వచ్చేసి కుంభరాశికి పంచమ స్థానం మే నుంచి ప్రారంభంగా ఉంది పంచవస్థాన సంచారం చేస్తూ మరి యొక్క ఏమిటి ఫలితాలు ఇస్తారయ్యా అంటే అర్ధలాభం స్వగర్మారతిహర్షితం సదా సౌభాగ్యం పంచమస్తే యా ఇక్కడ కొందరు గురుడు పంచవస్థానంలో ఉండడం వల్ల మేనిచే చేతి చేతివృద్ధి అభివృద్ధి కుటుంబ సౌఖ్యాలు కలుగజేసే అవకాశం ఉంది అలాగే గురుడు మీకు పంచమ స్థానంతో షష్ఠ స్థానంలో ఒక మూడు పాటు ఉంటున్నారు ధారాపుత్ర విరోధా సప్త షష్ఠే గురు అంటే ఈ యొక్క షష్టమ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉండడం ఏదైతే ఉందో ఆ షష్ట స్థానంలో ధారాపుత్ర యోగాలు ఒక మూడు నెలలు విపరీతంగా ఉంటాయి ఇబ్బందులు కలిగిస్తున్నాయి ఆ మూడు నెలలు జాగ్రత్తగా కుంభరాశి వారు ఉండడం మంచిది కుంభరాశి వారికి గురువు ఆ యొక్క పంచమ స్థానం షష్ట స్థానంలో ఎప్పుడైతే సంచారం చేస్తుంటారో శత్రువృద్ధి వృద్ధి పెరిగే అవకాశం ఉంది ఉన్నట్టుండి ధనము కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుటుంబరాశి వారికి ఆ యొక్క సమయంలో కూడా శని మీకు ఈ యొక్క శని యొక్క ఫలితాలు చూస్తే శని జన్మస్థానం తృతీయ స్థానం ఉండడం వల్ల సదాక్ వైరం సతం కార్యనాశనం సంచారం ద్వేషం పాపశ్చింతం ధరేశను ఎల్లప్పుడూ విచారం చేస్తూ కొంత ఇబ్బందులు కలుగుతూ ధనాదాయానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది వృధా కలహాలు కొన్ని అకారణంగా గొడవలు ప్రత్యేక కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు చెడిపోవటం సదా తిరుగుతూ ఉండడం ఒక దగ్గర ఉండకుండా నిలకరగా ఉండకపోవటం పాప కార్యములందు ఆచరించడం సర్వజన విరోధములు అంటే మిమ్మల్ని చూస్తేనే కొంతమంది ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంది అట్లనే రాహు కేతు చూస్తే వీరికి జన్మస్త రాహు అట్లానే సప్తమంలో యొక్క కేతు సంచారం చేస్తున్నారు జన్మంలో యొక్క రాహు ఉన్నట్లయితే ధారాపుత్ర రోగపీడనం అర్ధహారి మహాకష్టం అయా ధారాపుత్ర వియోగాలు అంటే కుటుంబంలోనేటువంటి వారితో కలహాలు ఏర్పడడం సకలము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వృధా సంచారం చేయడం దేశకాలం అంటే ఒక వైరాగ్యం రావటం దేశ సంచారం చేయటం ఈ విధంగా నా జీవితం ఉంది ఏందా ఒక భావంలో మనస్సులోకి భావం రావటం రోగములు ప్రబలటం మానసికమైన రోగం కానీ ఎప్పటి నుంచో ఉండేటువంటి రోగం విషయం ఇప్పుడు బయటపడే అవకాశం ఉండటం ధన నష్టము అనేటువంటిది రావటం తర్వాత నానా విధమైన కష్టాలు సంప్రాప్తి అవటం ఎవరు ఏ చెప్పినా అందరూ అపార్థంగా చేసుకోవటం ఏ చెప్పినా సగర్ వినకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి అలాగే కేతు ఈ యొక్క కేతు సప్తమ స్థానంలో ఉండడం వల్ల కేతు సప్తమ స్థానంలో సర్వధాన్య ఫలం స్వల్పం ధనాగ వృధా కథా పరంకృష్టం చేత పరిసంహిత అంటే ఇక్కడ చేయి కృషిందు ఫలితాలు స్వల్పంగా ఉండటం జరుగుతుంది ఎక్కువగా తిరగడం తప్ప పనులు అయ్యే అవకాశం లేదు చేతుల్లో కాళ్ళు విపరీతమైన దేహపీడ ఉండే అవకాశం ఉంటుంది ఈ విధంగా వీళ్ళ యొక్క జాబితా అంటే సొంతమైనటువంటి వారు కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ విధంగా గురువు మీకు కుంభ ఈ యొక్క కుంభరాశి వారికి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ నశించ పోవడానికి ఒక మార్గంగా సుచితంగా ఉంది కడు కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతగా బాగలేదు ఎందుకంటే ఏళ్ళ చిన్న ప్రభావం జరుగుతుంది అందులో మిగతా గ్రహాలు కూడా జన్మస్థ సప్తమస్థానం రాహుకేతువు సంచారం చేస్తున్నారు కానీ ముఖ్యంగా శని రాహుకేతువులు బాగాలేదు ఈ యొక్క సంవత్సరంలో ఉగాదిలో ఈ ఉగాదిలో దైవారాధన చేయటం అంటే శివారాధన చేయటం విష్ణుమూర్తి ఆరాధన చేయటం ఉపవసించటం రాహుకేతువులకి అనేక విధాలుగా పూజలు చేసుకోవటం మంగళవారం రోజు ఆదివారం రోజు దుర్గా స్తోత్రం చేయడం సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచం చదువుకోవటం శనికి సంబంధించినటువంటి స్తోత్ర పాలన చేయటం అలానే స్వామివారి వెంకటేశ్వర తులసిమాల సమర్పించడం వల్ల కుంభరాశి వారికి అత్యధిక ఫలితాలు వస్తాయి ఈ కుంభరాశి వారు మొత్తం మీద మేము యొక్క మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క ఉగాది